మనకు మరి ఆల్టర్నేటివ్ ఎంటర్టైన్మెంట్ లేకపోవడం వల్ల తెలియదు కానీ NTR గారికి అందరూ కనెక్ట్ అయిపోయారు అప్పట్లో.
అంతే కదండి మరి.
NTR ఏఎన్ఆర్ సినిమా అంటే NTR ఏఎన్ఆర్, ఒక జనరేషన్ అంతా అదే.
అంతే మరి. హ్మ్.
ఇప్పుడు నేను కూడా ఎదురులేని సినిమాకి వెళ్ళి అప్పుడు నేల టికెట్ 55 పైసలు ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ 55 పైసల టికెట్ కోసం తంటాలు పడుతుంటే ఈలో జేబులో నుంచి రూపాయి కాగితం తర్వాత తీద్దాం అనుకుంటే ఓ రోజు రూపాయి కాగితం కొట్టేసాడు ఎదురులేని మనిషి సినిమా.
అయ్యయ్యయ్యో!
ఆ రూపాయి లేదు అక్కడ, నేను లోపలికి వెళ్ళలేదు, రూపాయి పోయింది.
ఆ! ఆ! అయ్యో!
ఇంకొక రోజు ఇంకొకడు వచ్చాడు, సార్ మీరు ఆ రూపాయి నాకు ఇవ్వండి, నేను వెళ్ళి ఎదురుగుండా మీరు అక్కడ నుంచోండి, నేను వచ్చేస్తాను అన్నాడు.
హ్మ్.
సరే వాడు రూపాయి అయితే ఆడు రాలే, ఆ రూపాయితో పోయాడు.
హ్మ్. హ్మ్. అడ్డే.
<laughs> అట్లా మొత్తానికి 5 రోజుల వరకు నాకు టికెట్ దొరకలేదు.
<chuckles> ఆ! మోసపోవడం నాలాగే మీకు కూడా బాగా అలవాటుగా ఉన్నట్టుందిగా.
ఉంది నటరాజ్ థియేటర్ మచిలీపట్నం, ఎదురులేని మనిషికి అనుభవాలు.
<chuckles> అదే అదే అండి. మీరు నన్ను అడుగుతున్నారా? మీరు నాకంటే ఎమోషన్ అవుతున్నారు.
అదే
ఎందుకంటే అభిమానం NTR అంటే అలా ఉంటదండి. మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నట్టు అనిపించట్లేదు నాకు.
అవును,
ఎలా ఉందంటే మీరే మీకే పూనకం వచ్చేస్తుంది.
చాలా అనుభవాలండి. వాచీలు పగిలిపోవడం, కొండవీటి సింహానికి వాచీ పగిలిపోవడం, తోసేయటం, టికెట్స్.
<chuckles> అది. హ్మ్. కొండవీటి సింహ సినిమా అయితే అండి, నేను ఒక పెళ్ళికెళ్ళి, అది ఎవరిదో జగన్నాథపురం అని మా పక్కన కొయ్యలగూడెం దగ్గరలో ఒక ఊరు. అలా పెళ్ళికి ఎవరో ట్రాక్టర్ వేస్తే ఊళ్ళో ట్రాక్టర్లు వేసేవారు అప్పుడు. పెళ్ళిళ్ళు అంటే ఆ ట్రాక్టర్లు ఎక్కేయటమే. పెద్దోళ్ళు వెళ్తారు, మేము కూడా పొలమని ఎక్కేసేవాళ్ళం ట్రాక్టర్లు. నేను ఎక్కేసి అలాగే సెకండ్ షో ఆ కొండవీటి సింహం కొయ్యలగూడెం రంగమహల్ థియేటర్లో చూసినవాడిని. అలా మీరు ఏ సినిమా అయినా చెప్పండి, పలానా NTR సినిమా, పలానా సినిమా, పలానా థియేటర్లో, పలానా ఊళ్ళో అని చెప్పగలను.
అవును, ఒక జాతరలాగా ఉండేది థియేటర్ల దగ్గర.
<laughs>
ఇప్పుడు అక్కడ అంత ఎక్కడ ఉంటుందండి, ఆ రోజులు వేరు అసలు.
అదే అదే అండి. హ్మ్.
సినిమా వచ్చింది ఆ గ్రాండ్ ఇయర్ థియేటర్ ముందు ఆ కటౌట్లు, పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి
అదే అందుకనే అక్కినేని నాగేశ్వరరావు అనుబంధం సినిమాలో ఉంటది. ఆ రోజులు రావేమిరా అని.
అదే అలా ఉండేది.
<laughs>
ఆ గ్రాండ్ ఇయర్ వేరు అసలు.
అంతే.
ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఎంటర్టైన్మెంట్ లేదు అప్పుడు. ఈ సెల్ ఫోన్లు లేవు.
సినిమా అంటే అది ఒక ఇదండి. నిజంగా సినిమాలు ఆ రోజుల్లో కంటిన్యూటీ ఉండేవి. మీకు గుర్తుందా? ఏది సినిమాకి ఫస్ట్ షో సినిమా చూడటం కోసం టైంకి వెళ్ళలేకపోతే ఏం చేసేవాళ్ళంటే, ఆ సగం టైం అయిపోయేది.
అవును.
అది సెకండ్ షో మొత్తం చూడాలంటే మళ్ళీ పొద్దున్నే పొలాలకు వెళ్ళేవాళ్ళు పొలాలకు వెళ్ళాలి, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఆఫీసులు తక్కువ అనుకోండి. ఇలా ఎవరి పనులకు వెళ్ళేవాళ్ళు వాళ్ళకి వెళ్ళాలి కదా! అలా వెళ్ళాలన్నప్పుడు నువ్వు నిద్ర సరిపోయేది కాదు కాబట్టి ఫస్ట్ షో సగం చూసినప్పుడు మిగతా సెకండ్ షో ఆ మిగతా సగం చూసి వెళ్ళిపోయేవాళ్ళు. అది కంటిన్యూషన్ టికెట్స్. అంటే ఇప్పుడున్న జనరేషన్ బహుశా ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు.
అదే. అవును. అవునవును.
అలాగే ఒక టికెట్ మీద 2 సినిమాలు.
2 సినిమాలు, ముక్కోటి ఏకాదశి వాటికి.
<laughs> అలాగే అదే సైకిల్ మళ్ళీ రిక్షాల మీద వచ్చి ఆఖరి ఆట, ఆఖరి ఆట, ఆఖరి ఆట అని తిరిగేవాళ్ళు. <laughs> అంటే ఆ సినిమాలు ఇంకెవరన్నా ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు ఉంటే చూసేస్తారని.
కానీ ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు రెండు సినిమాల వల్ల వాళ్ళు హీరోలుగా ఎదగడమే కాకుండా చాలామందికి ఉపాధి దొరికిందండి.
హ్మ్. మామూలుగా అండి ఇండస్ట్రీని బతికిచ్చారు. అలాగే ఒక కళను బతికిచ్చారు.
అవును. ఒక్కొక్క థియేటర్ దగ్గర ఎంతమంది బతికేవాళ్ళండి?
సమాజంలో కళకున్న విలువనే బతికిచ్చారు.
ఒక థియేటర్ దగ్గర ఎంతమంది బతికేవాళ్ళు?
అదంతా పక్కన పెడితే అండి, సినిమాల వల్ల సమాజం మీద అంటాం కదండి, అది ఖచ్చితంగా నేను ఆ మాట చెప్తాను ఈ సందర్భంగా. NTR సినిమా సమాజానికి చాలా మేలే చేసింది.
అవును.
ఏంటంటే మిగతా వాళ్ళ సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే అండి, NTR సినిమా ఒక ఎత్తు. ఎలా అంటారా? ఒక కథానాయకుడు తీసుకోండి, ఒక డబ్బుకు ఒక దాసోహం తీసుకోండి, లేకపోతే ఇంకొక దేశోద్ధారకుడు తీసుకోండి, ఏ సినిమా తీసినా కానీ సమాజంలో ఉన్న సమస్యని, ప్రజలకు ఉన్న సమస్యల్ని, ప్రజల్ని పీడిస్తున్న లేకపోతే ఆ మున్సిపో, లేకపోతే ప్రెసిడెంటో, లేకపోతే కరణమో, లేకపోతే ఇంకొక విలనో వాళ్ళు సమాజంలోని ప్రజల్ని పీడిస్తున్నప్పుడు వాళ్ళని అడ్డుకుని ప్రజలకి పక్షాన్ని నిలబడి పోరాడిన వ్యక్తిగా, హీరోగా, ధీరోదాత్తుడిగా NTR క్యారెక్టర్లు ఉండేయండి.
దేశోద్ధారకుడు తీసుకోండి. పెత్తందారులు.
ఊరికి ఆషామాషిగా అమ్మాయిలు అంటే పెడతాం కాదు.
అదే పెత్తందారులు కానీ
ఏదో సినిమా కాబట్టి ఓ పాట పాడుకోవాలి కాబట్టి ఆయనకి ఏదో నా అందరిలాగా 4 సాంగ్స్ ఉంటే ఉండుగాక, కానీ దాన్ని కూడా చాలా గొప్పగా ఆయన చేసేవాడు అనుకోండి పాటలను కూడా. మొట్టమొదట సమాజానికి ఉపయోగపడే సినిమాలు అంటూ వచ్చినాయంటే NTR నుంచే.
అసలు రైతు ఎలా ఉంటాడో రైతు బిడ్డ సినిమాలో కానీ అసలు రైతు ఎలా ఉంటాడనేది
అంతే కదండి. ఒక రైతు అండి, రైతు ఏంటి, అడుక్కునేవాడు ఏంటి, ఒక పోలీస్ ఆఫీసర్ ఏంటి, ఒక ఇంటి ఒక పెద్ద పెద్ద అన్న అయితే ఏంటి, ఒక క్యారెక్టర్ అండి. ఆయన చేసింది 300 సినిమాల పైచులకు అయితే కనుక ఆయన చేసిన క్యారెక్టర్లు 1000 ఉంటాయండి, లెక్కేసుకోండి. 1000 క్యారెక్టర్లు ఉంటాయండి ఆయన.
సందేశాలు మీరు అన్నట్టుగా వరకట్నం కానీ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి.
అవన్నీ కూడా ఇంకో దీంట్లో కూడా మీరు అడిగిందని చెప్తారండి. అలాంటి సినిమాలని ఆయన ఓన్ బ్యానర్ మీద చేశాడండి.
అవును.
రిస్క్ అనేది ఎప్పుడు కూడా బయట ప్రొడ్యూసర్కి ఇవ్వలే.
అవును.
పిచ్చి పుల్లయ్య కానివ్వండి, లేకపోతే ఇంకోటి కోడలిద్దరిని కానివ్వండి, ఇలాంటి అసలు నాన్ కమర్షియల్ మూవీస్ అన్ని కూడా ఆయనే చేసుకున్నాడు.
కోడలు దిద్దిన కాపురం, కోడలు వచ్చి
ఆయన బ్యానర్ మీద, ఆయన ఇంట్రెస్ట్ కొద్దీ. అంతేకాని బయట ప్రొడ్యూసర్ మీద ఏం రుద్దలే, ఇది రిస్క్ నాది, వస్తే వస్తే పోతే పోనీ, కానీ ఇది సమాజానికి ఒక మంచి సినిమా ఇవ్వాలి అనే ఒక సదుద్దేశంతో రామకృష్ణ సినీ స్టూడియోస్ కానివ్వండి, లేకపోతే అంతకుముందు ఎన్ఐటి కానివ్వండి, ఇవన్నీ పెట్టి అలాంటి ఎంత ఉత్తమ కథా చిత్రాలుగా కోడలిద్దరు కాపురం వచ్చింది కదండి, అతనికి అవార్డు కూడా వచ్చింది.
అవునవును.
అలాగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా సినిమాలు చేసిన వ్యక్తి ఆయన. ఒక కమర్షియల్ యాంగిల్ చూస్తారు చాలామంది, కానీ ఆయనకు అది కాకుండా ఇంకా వేరే చాలా ఒకటేనండి నిన్ను ఆయనలో ఉన్న గొప్ప విశేషాలు.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి?
వ్యవసాయ కుటుంబం అండి, వ్యవసాయం చేసేవారు.
మీ నాన్నగారు వ్యవసాయం చేసేవాళ్ళు.
ఆయన NTR వీరాభిమాని. అంటే ఆయన అభిమాని కాబట్టి నేనని కాదు, ఇక్కడ ఎవరికి వాళ్లే ఇంకా NTR అంటే అభిమానులు అయిపోతారు, అది వేరే విషయం.
ఆ రోజుల్లో ఇక NTR అభిమాని కాని వాళ్ళు ఎవరూ లేరు.
కానివాడు ఉండడు ఆ రోజుల్లో సమాజంలో NTR అభిమాని కానివాడే లేడండి ఒక మాటలో చెప్పాలంటే.
కరెక్టే. తర్వాత మరి మీరు సినిమా ఫీల్డ్తో ఎలా కనెక్ట్ అయ్యారు?
సినిమా ఫీల్డ్కి కూడా విచిత్రం ఏంటంటే, నేను చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఎట్టకేలకు టైంలో నాకు ఒక అవకాశం వచ్చింది. అది గొప్ప విశేషం ఏంటంటే NTR పెట్టిన రామకృష్ణ సినీ స్టూడియోస్ గొప్ప ఇంటల్లుడు.
ఓకే.
అంటే నేను NTR ఎవరికైతే అభిమానో, నేను ఎవరినైతే అభిమానిస్తున్నా ఆ NTR పెట్టిన బ్యానర్లో నేను మొట్టమొదటి అప్రెంటిస్గా నేను జాయిన్ అయ్యాను.
ఎలా వచ్చారు అక్కడికి?
ఈవి సత్యనారాయణ గారు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా ఆ సినిమాకి నేను పనిచేశాను.
అంటే మీరు డైరెక్ట్గా అంటే ప్రయత్నాలు చేయడానికి ఎవరు హెల్ప్ చేశారు మీకు?
నాకు ఈవి గారు ఒక ఫ్రెండ్, ఒక ఆయన మా పక్క ఊర్లో ఉండేవారు, చంద్రమౌళి గారు అని. ఖచ్చితంగా ఆయన గురించి చెప్పుకోవాలి, ఎందుకంటే ఎవరైనా మనకు మేలు చేస్తే, మంచి చేస్తే ఆ కృతజ్ఞత ఇలా ఈ సందర్భాలైనా గుర్తు చేసుకోవాలి. ఆయన ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ పట్టుకుని నేను ఈవి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన వెంటనే అయితే ఇవ్వలేదండి. ఆయన నాకు అవకాశం ఇవ్వడానికి 2 ఏళ్ళు పట్టింది. అంటే నా సహనాన్ని పరీక్షించాడు ఆయన.
అబ్బా!
నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను వెళ్ళేవాడిని. వారం తర్వాత రమ్మంటే వారం తర్వాత, లేదా నెల తర్వాత నెల, వారం, అలాగే ఇలా ఎప్పుడంటే అప్పుడు వెళ్ళటం వల్ల ఆయనకు అర్థమైంది, వీడికి ఖచ్చితంగా సినిమా అనేది ఒక ఫ్యాషను ఇవ్వాల్సిందని. అప్పుడు ఆ విధంగా ఇచ్చారన్నమాట ఆయన.
ఓకే.